ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు ఎన్నికలకు ముందు సూపర్ 6 6 గ్యారంటీలను హామీలుగా ప్రకటించారు. అందులో భాగంగానే ఇప్పుడు నిరుద్యోగ భృతి, ఉద్యోగాలు రాని నిరుద్యోగులకు ప్రతి నెల 3000 రూపాయలు చెల్లిస్తామని ప్రకటించడము తెలిసిన విషయమే అందరికీ కూడా. ఈ పథకం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇప్పుడు ap nirudyoga bhruti అర్హతలు, ఎంపిక విధానము మరియు కావలసిన డాక్యుమెంట్స్ ఏంటి, వాటి పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటిగా అర్హతలు: డిప్లొమా లేదా డిగ్రీ లేదా పీజీ చేసినటువంటి వారు అర్హులు. 20 సంవత్సరముల నుండి 35 సంవత్సరాల వయసు కలిగి ఉండాలి. అలాగే ప్రైవేట్ కానీ ప్రభుత్వ ఉద్యోగం కానీ ఉండకూడదు. పిఎఫ్ అకౌంటు ఉండకూడదు. తప్పనిసరిగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. 5 ఎకరాల కన్నా తక్కువ భూమి కలిగి ఉండాలి. 4 చక్ర వాహనాలు ఉండకూడదు, కార్లు ఇట్లాంటివి. కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగాలు చేసి ఉండకూడదు. స్కాలర్షిప్ పొందేవారు అనర్హులు. ఎటువంటి పెన్షను కూడా పొందకుండా ఉండాలి. అలాగే ఈ పథకానికి సంబంధించి రెండవది డాక్యుమెంట్స్. డాక్యుమెంట్స్ ఏమి ఉండాలి అంటే ఆధార్ కార్డు మొబైల్ నంబర్కి లింక్ అయి ఉండాలి. బ్యాంక్ అకౌంటు ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండాలి. చదువుకున్నటువంటి సర్టిఫికేట్స్ మరియు మార్క్ షీట్స్ కూడా ఉండాలి. ఈమెయిల్ ఐడి కావాలి. పనిచేసినటువంటి మొబైల్ నంబర్ ఉండాలి. ఈ పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవాలంటే ఆన్లైన్లోనే మాత్రమే అవకాశం ఉంటుంది. కనుక పైన తెలిపిన డాక్యుమెంట్లు అన్నీ కూడా సిద్ధంగా ఉంచుకొని ఆన్లైన్లో ప్రభుత్వం వారు ఈ డేట్ని కన్ఫర్మ్ చేసి పోర్టల్ని ఏర్పాటు చేసి లింక్ పెడతారు. అందులో అప్పుడు మాత్రమే ఆన్లైన్లో అప్లై చేసుకునే అవకాశం ఉంది. త్వరలో ఈ పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలను రూపొందించి ap nirudyoga bhruti scheme apply చేసుకోవటానికి త్వరలోనే ప్రారంభిస్తారు.